హలో చికెన్ లవర్స్, మీకోసమే ఇదిగోండి చికెన్తో ఇంకో వెరైటీ వచ్చేసింది. అదేనండి, అదేంటా అనుకుంటున్నారా? కరివేపాకు కోడి వేపుడండి. కరివేపాకుని చాలా రకాలుగా ఆరోగ్యానికి ఉపయోగం అని ఎంతోమంది చెప్తూ ఉంటారు, మనకు కూడా తెలుసు. అలానే కరివేపాకుని రెండు ఆకులు కూరలో వేస్తేనే తీసి పక్కన పెడతారు. అలాంటిది వాళ్ళతో ఆ కరివేపాకు ఆకులను తినిపించడం చాలా కష్టమండి. అందుకని ఈ కరివేపాకుని పొడి చేసి అందులో చికెన్ని దొర్లించేసామనుకోండి, ఇంకా ఆలస్యం చేయకుండా లపలప తినేస్తారు. ఎవరికి మనం అడగవసరం లేదు, ఎవరికి చెప్పవసరం లేదు. మనం చెప్పకనే అది కరివేపాకైనా ఏమైనా చికెన్నే చూస్తారండి. అందుకని చికెన్ని తినేస్తారు. సో ఇంకెందుకు ఆలస్యం, చికెన్ని తీసుకొచ్చి కరివేపాకులో దొర్లించేద్దాం. అదేనండి మన కరివేపాకు kodi vepudu. కూరకి కావాల్సిన ప మసాలాను వేయించుకుందామండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి దానిలో ఒక టే రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకుందాం. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, తర్వాత ఒక టేబుల్ స్పూన్ మిరియాలు కూడా వేసుకుని, తర్వాత ఒక దాల్చిన చెక్క వన్ ఇంచ్ ఉన్న ఉన్నది వేసుకోండి. అలాగే ఒక స్టార్ బ్లాక్ ఎలాచీ వేయండి. తర్వాత స్టార్ అనేసి ఒక హాఫ్ వేసుకుని, తర్వాత రెండు గ్రీన్ ఎలాచీ కూడా వేసుకుని, ఒక మరాఠీ మొగ్గ కూడా వేసుకుందామండి. దానిలో చిన్న జాజి పువ్వు ముక్క కూడా వేసుకున్నాను. చాలా తక్కువ వేసుకోవాలి జాజి పువ్వు, ఎక్కువైతే ఫ్లేవర్ వస్తుంది. అలాగే ఒక ఆరు లవంగాలను కూడా వేసుకుని దాన్ని బాగా వేయించుకుని దాన్ని మిక్సీ గిన్నెలో తీసుకున్నామండి. తీసుకున్న తర్వాత మళ్ళీ అదే ప్యాన్ స్టవ్ మీద పెట్టి ఈ కరివేపాకు కడిగి పక్కన పెట్టుకున్న దాన్ని తీసుకోవాలండి. కరివేపాకు పొడిగా ఉండాలి, చాలా డ్రైగా ఉండాలి. కరివేపాకు డ్రైగా ఉన్నదాన్ని తీసుకుని వేసుకోవాలండి. దీ దీనిలో తడి ఉండకూడదు. తడి లేకుండా కొంచెం అంటే మనం మిక్సీలో వేస్తే పౌడర్ అయిపోయేటట్టుగా పెట్టుకోవాలి. అలా అని ఫ్లేమ్ ఎక్కువ పెట్టేస్తే నల్లగా మాడిపోతుందండి. అలా కాదు, కొంచెం మీరు వేయిస్తున్నప్పుడు తెలిసిపోతుంది. ఫస్ట్ తడి లేకుండా పెట్టుకుంటే ఈ వేయించిన మసాలాలోనే ఈ వేయించిన కరివేపాకు కూడా మిక్సీ గిన్నెలో వేసుకుని మొత్తం కలిపి ఒకేసారి పొడిగా చేసుకున్నానండి. ఎక్కువ మెత్తగా పౌడర్ లాగా కొట్టేయద్దు. చూడండి, మీకు చూపిస్తే తెలుస్తుంది, కొంచెం అక్కడక్కడ అలా ఉంది. అలా అలా చేయండి. అలాగే చికెన్ నేను ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకున్నానండి. ఈ హాఫ్ కిలో చికెన్లో కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకుని దాన్ని ఒక గిన్నెలో కొంచెం వాటర్ వేయండి. ఎక్కువ వాటర్ వేసుకోవద్దు, ఎందుకంటే ఈ వాటర్ మళ్ళీ మనం యూజ్ చేసుకోవాలి. చికెన్లో నుంచి కొంచెం వాటర్ వస్తుంది కాబట్టి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. పక్కన ప్యాన్ పెట్టుకుని దానిలో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. వేసుకుని దాంట్లో సన్నగా తరుక్కున్న ఒక కప్పు ఆనియన్స్ని వేసుకున్నాను. ఒక పెద్ద సైజు ఆనియన్ని చిన్నగా తరుక్కుని దానిలో వేసుకున్నానండి. అలాగే ఒక మూడు పచ్చిమిరపకాయలను కూడా వేయించాను, వేసుకున్నాను కట్ చేసి. దీన్ని బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కూడా వేగించాలండి. దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, అలాగే పచ్చిమిరపకాయలు కూడా మీ కారానికి తగ్గినట్టు ఒక ఐదో ఆరో ఏడో పచ్చిమిరపకాయలను కూడా వేసి పేస్ట్ చేసుకోండి. ఎందుకంటే ఈ పచ్చిమిరపకాయ మళ్ళీ ఇందులో మనం ఎర్ర కారం అనేది అసలు వాడము, ఓన్లీ పచ్చిమిరపకాయల కారం వాడతాం కాబట్టి పచ్చిమిరపకాయలను కూడా పేస్ట్ చేసుకోండి. మీ కారం ఎంత ఉంటుందో అంత ఒక ఐదారు చేసుకోండి. దాంట్లో ఈ సాల్ట్ వేసుకున్నామండి. సాల్ట్ వేసుకుని ఈ పచ్చిమిరపకాయలు పేస్ట్ వేసాం కదండి, ఆ పచ్చితనం అంతా వాసన పోయేంత వరకు కూడా బాగా వేగించాలండి. వేగించిన తర్వాత ఆ ఉడకపెట్టుకున్న చికెన్ ఉంది కదండి, ఉడకపెట్టి మనం పక్కన ముందే చెప్పుకున్నాం కదా, ఆ ఉడకపెట్టుకున్న చికెన్ తీసుకొచ్చి దీంట్లో వేస్తామండి. చికెన్ పూర్తిగా మెత్తగా ఉడికిపోక్కర్లేదు, అలా అని గట్టిగా కాకుండా జస్ట్ మీరు నైఫ్తో ఇలా పిక్ చేస్తున్నప్పుడు కొంచెం దిగిపోయేటట్టు, స్పూన్తో ఇలా పెడుతున్నప్పుడు ముక్క చిట్లిపోయేటట్టు ఉంటే చాలండి. అంటే ఇలా చినిగి రెండు ముక్కలు అంత సాఫ్ట్ ఉండాలి. ఎందుకంటే దీని దీనిలో ఇంకా ఉడికే ఇది తక్కువగా ఉంటుంది, ఫ్రైయింగే ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ చికెన్ ఉడకాల్సిందంతా కూడా ముందు మనం సపరేట్గా ఉడుకుతున్నప్పుడు ఉడికిపోవాలండి. ఇప్పుడు దీనిలో ఏం చేస్తానంటే నేను హోల్ ఉన్న కరివేపాకులో నుంచి రెండు స్పూన్లు ఫస్ట్ నేను వేసుకుంటున్నానండి. దీనిలో ఈ చికెన్ పెట్టుకున్న తర్వాత రెండు స్పూన్లు కరివేపాకు ఇందులో వేయించుకుని దీన్ని మళ్ళీ ఈ కరివేపాకు అంతా కూడా ఈ చికెన్ ముక్కలన్నిటికీ పట్టేంత వరకు కూడా అలా పెట్టుకుంటా మంటని సిమ్లో పెట్టుకోవాలండి, హైలో పెట్టుకోవద్దు, మాడిపోద్ది. సిమ్లో పెట్టుకుని మంచిగా ఆ కరివేపాకు పౌడర్ ఏదైతే కరివేపాకు మసాలా పౌడర్ ఉంది కదండి, అది చికెన్ ముక్కలన్నిటికీ పట్టేటట్టుగా బాగా కలుపుకొని, ఈ వాటర్ ఏంటంటే నేను ఆల్రెడీ స్టాక్ ఉంది కదండి పక్కన చికెన్ ఉడకబెట్టినప్పుడు మీకు ముందే చెప్పాను కదా, ఆ వాటర్ పడేయొద్దు ఉంచుకోండి అని, ఆ వాటర్ అనమాట స్టాక్, చికెన్ స్టాక్ ఉంది కదా, దాన్ని దీనిలో వేసానండి. వేస్తే ఇప్పుడు ఆ మసాలా ఆ కరివేపాకు ఫ్లేవర్ అనేది చికెన్కి బాగా పడుతుంది. మంటని సిమ్లోనే పెట్టండి, కానీ మూత మాత్రం పెట్టమాకండి, అప్పుడు మంచిగా అవుతుంది. ఇప్పుడు ఒక టీ స్పూన్ గరం మసాలా అనేది వేసుకోండి. ఈ గరం మసాలా కూడా ఈ వాటర్తో పాటు మంచిగా ఉడికిపోతుంది. అలాగే ఒక టీ స్పూన్ అనేది జీ జీలకర్ర ధనియాల పొడి ఉంటుంది కదండి, వేయించి పెట్టుకున్న జీలకర్ర ధనియాల పొడి, అది ఒక టేబుల్ స్పూన్ కూడా వేసుకున్న తర్వాత బాగా కలపాలండి. మూత పెట్టొద్దు, ఎందుకంటే మనం పెట్టి దీని పేరే వేపుడు, వేయించాలి. ఇప్పుడు మిగతా పౌడర్లో నుంచి ఇంకొక టూ టూ స్పూన్స్ అండి, ఎందుకంటే నేను మొత్తానికి ఇది సరిపడా ఒక ఆరు స్పూన్లు వచ్చింది అనుకోండి, ఆరు స్పూన్లలో ఫస్ట్ రెండు స్పూన్లు, తర్వాత ఈ స్టేజ్లో టూ స్పూన్స్, ఇంకా టూ స్పూన్స్ అనేవి పక్కన పెట్టుకున్నాను. అంత కరివేపాకు పొడి అంతా ఒకేసారి వేయొద్దు, మళ్ళీ చెప్తున్నాను, ఒకేసారి వేస్తే పౌడర్ లాగా అయిపోతుంది. ఇదిగోండి ఇంకొద్దిసేపు వేగిన తర్వాత ఇంకో ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత ఆ రిమైనింగ్ టూ స్పూన్స్ కరివేపాకు పొడిని మళ్ళీ వేసేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇంకా అలా సిమ్లోనే అలా ఫ్రై చేస్తూ ఉన్నానండి. మీకు ముందే చెప్పాను, చికెన్ అనేది ఉడకబెట్టుకుని మన ఎంత సాఫ్ట్గా ఉడకబెట్టుకుంటాం అనేది ముందు గిన్నెలో పెట్టి ఉడకబెట్టుకున్నప్పుడే పెట్టుకోవాలి. తర్వాత ఇంకా దానికి ఉడికే పరిస్థితి చాలా తక్కువ ఉంటుంది, ఫ్రై అయిపోతుంది.
సో ఇదిగోండి అయిపోయింది. ఇంకా నేను ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. వేసేసుకొని ఫ్రై చేసుకున్నాను. అసలు చూసారా, అసలు ఆ మాయిశ్చరైజర్ అనేది లేదు, కంప్లీట్గా బాగా ఫ్రై అయిపోయింది. ఎంత బాగా ఫ్రై అయిపోయిందంటే చూడండి, పొడి పొడిగా అసలు ఎంత చక్కగా అయిపోయింది. అసలు స్మెల్ అయితే అద్దిరిపోయిందండి. ఇంకా అసలు ఇంకా అసలు కరివేపాకు వేసామని మనం చెప్తే తప్ప తెలియదండి అసలు. You believe or not, అసలు మీరు ట్రై చేయండి. అసలు కరివేపాకు వేస్ట్ చేసాము అనేది మీరు అసలు నమ్మరు. ఇంకా అసలు ఇందులో కరివేపాకు వేసారా లేదే అన్నంతలా ఉంటుందన్నమాట ఫ్లేవరు, చాలా బాగుంటుంది. చివరగా ఏంటంటే ఒక స్పూన్ నెయ్యి వేయండి, మంచిగా గుమగుమ అసలు ఆ స్మెల్ వస్తుందండి. ఇంకా అది అందరూ ఎంత బాగుందంటే అంత బాగుందో స్మెల్ అంటారు. అబ్బా నేను చెప్పలేనండి, మీరు కూడా చేస్తే కానీ ఆ ఫీల్ రాదు. చేసి ట్రై చేయండి డెఫినెట్గా. చివరగా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అనేది వేయండి పైన, అసలు చాలా బాగుంటుంది. ఇంకా అంతేనండి, అయిపోయింది. లాస్ట్లో కొద్దిసేపు మూత పెట్టి ఆ సాఫ్ట్నెస్ కోసం తీసేస్తామండి. ఇంకా అయిపోయింది అంతే. ఇదిగోండి, ఇదే కరివేపాకు kodi vepudu. చూసారు కదండి ఈ గుమగుమలాడే టేస్టీగా వావ్ ఈ కరివేపాకు kodi vepudu అనేది అబ్బా చెప్పలేమండి. మీరు కూడా మీ ఇంట్లో ఈ రెసిపీని తయారు చేసుకుని ఎలా ఉందో నాకు కమెంట్లో పెట్టండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న గంటను కూడా నొక్కినట్లయితే నేను పెట్టిన ప్రతి రెసిపీ మీకు నోటిఫికేషన్లో వస్తుంది. మీరు మీరు ఆలోచించకుండా ఆ రెసిపీని ఎంచక్కా వండుకోవచ్చు. ఇంకో రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్ బాయ్.